పెట్టకు ఇది. వస్తే మీడియా సాయంత్రం అవుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మణరావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మన ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు, మన working president, BRS party working president గారు ఆదేశాల మేరకు వారు ఒక బ్రహ్మాండమైన ఒక ఆయుధాన్ని మన చేతికి ఇచ్చిండ్రు. అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఏదైతే బాకీ ఉందో ఆ బాకీ కార్డ్ అని వారు తయారు చేసి మనకి పంపడం జరిగింది. నేను ములుగు జిల్లా అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, BRS కార్యకర్తలందరికీ, ఇది ఈ కార్డుని ప్రతి ఇంటింటికి చేర్చాలి. ఆ మెసేజు, కాంగ్రెస్ చేసే మోసాలు, కాంగ్రెస్ తప్పిన మాట ప్రజలకు మీరు ఈ కార్డు ద్వారా తీసుకెళ్లాలని చెప్పి BRS పార్టీ ములుగు జిల్లా కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ. చూస్తున్నా, నేను ఎవరిని రెచ్చగొట్టుడు కాదు. వేరే దేశాలలో మనం చూస్తున్నాం, ప్రజలకు వ్యతిరేకంగా ఎవడైతే పోతాడో, ప్రజలని ఇబ్బంది పెట్టేటోడు ఎవడైతే ఉంటాడో, ప్రజా ఉద్యమాల ద్వారా వాళ్ళని తొలగియబడుతుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
కరెక్ట్.
మనం మొన్న శ్రీలంకలో చూసినాం, బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం.
సాయి. తమ్ముడు.
చెప్తున్నా నేను, మన దేశం గురించి నేను మాట్లాడతలేను, మన రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా. మన రాష్ట్రంలో జరిగేది ప్రజా వ్యతిరేక పాలన. మన దేశం సురక్షితంగా ఉన్నదని నేను కూడా నమ్ముతున్నా. దాని గురించి నాకు ఏం కామెంట్స్ లేవు. ఎవరి మీద కూడా రాజకీయాలు చేయదలుచుకోలేదు. కానీ ఇక్కడ ప్రజలకు మోసం జరుగుతుంది. దాని గురించి ఎప్పుడైనా ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. ఇది ఎన్నికల రూపకంగా మీరు మార్చాలి. ఉద్యమాలు చేసి కాలబెట్టాలి, ఇవి చేయాలని నేను అంటలేను, అది కాదు మన ఇంటెన్షన్. వాళ్ళని చైతన్యవంతులను చేసి రేపు ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే శక్తి మీ దగ్గర ఉన్నదని నేను చెప్తాను. ప్రజలు ఆ మూడ్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని ఓడియాలనే మూడ్లో ఉన్నారు. అందుకనే నేను చెప్తున్నా, దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. బ్రహ్మాండంగా మనకు రిజల్ట్స్ వస్తాయి. ప్రజలు కష్టాలలో ఉన్నారు, రైతులు కష్టాలలో ఉన్నారు, మెయిన్లీ బాధలలో ఉన్నారు. దీంతో పాటు అకాల వర్షాలు, వడగళ్ళ వానలు, ఘోరంగా మా కిరణ్ పొలము నేను పోయి చూసి వచ్చిన. నేను పాపం మన ఇంకెవరున్న భోజరావు వీడియోలు తీస్తాడు, పాపం ఘోరంగా దెబ్బతిన్నారు. చెనక్కుంటకు పోతేనైతే ఆడ మన నరసింహసాగర్, మా మంగపేట సోదరులు వేల ఎకరాలు వడగండ్ల వానతో పోయి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇంకా కూడా రూపాయి దిక్కులేదు ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు చెప్తాను. ఇది మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇది మీరు ప్రజలలోకి తీసుకపోండి. దీని కార్యాచరణ ఏంటంటే, నేను ఇన్ఛార్జ్ గారు కూడా ఇద్దరం కూడా డిస్కస్ చేసినాము. పైనుంచి వచ్చిన టెలికాన్ఫరెన్స్లో ఇద్దరం ఉంటుంది. సో ఇప్పుడు ఈ కార్డు ప్రతి ఇంటికి చేరాలి. ఎట్లా చేస్తారు?
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మణరావు గారి నాయకత్వం! జై తెలంగాణ, జై తెలంగాణ!